Hydra కూల్చివేతలు పక్షపాతంగా ఉన్నాయని, Hydra తో Congress ఇచ్చిన ఆరు గ్యారంటీలను పక్కదోవ పట్టిస్తున్నారని BJP నేతలు మండిపడుతున్నారు. ఓ వర్గం ప్రజలపైనే కూల్చివేతలు కొనసాగుతున్నాయని, పాత బస్తీలో ఆక్రమణల జోలికి వెళ్లడం లేదని అంటున్నారు. తాజాగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay, BJP ఎల్పీ నేత Alleti Maheshwar Reddy Congress సర్కార్పై విమర్శలు గుప్పించారు. Hydra కూల్చివేతల పేరుతో ఆరు గ్యారంటీలను పక్కదోవ పట్టించే ప్రయత్నం జరుగుతుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay విమర్శించారు. సిరిసిల్లాలో ఇటీవల మృతి చెందిన ఊరగొండ రాజు కుటుంబాన్ని కేంద్ర మంత్రి Bandi Sanjay పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. నేత కార్మికుల కరెంటు బిల్లుల విషయంలో గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మోసం చేశాయని మండిపడ్డారు. నేత కార్మికులకు యాభై శాతం సబ్సిడీ ఇస్తామని చెప్పి రెండు పార్టీలు మాట తప్పాయన్నారు Bandi Sanjay. ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇస్తే తమపై నిందలు మోపుతున్నారని మండిపడ్డారు. నేత కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వానికి లేఖ రాస్తానని చెప్పారు. ఎన్ కన్వెన్షన్ ను కూల్చేసి Telangana ప్రజలకు సినిమా చూపిస్తున్నారన్నారు. పెద్దోళ్లను కొట్టి చిన్నోళ్లకు ఇవ్వాలన్నారు Bandi Sanjay. తెలిసి తెలియక కొందరు ఇల్లు కట్టుకున్నారు, వాటిని కూల్చేస్తే ఎలా? జాన్వాడ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగరేసి జైలుకెళ్లిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని Bandi Sanjay ప్రశ్నించారు. సకలం చెరువులో కట్టిన కట్టడాలను ఎందుకు కూల్చడం లేదని రేవంత్ సర్కార్ను నిలదీశారు. రైతు రుణమాఫీ నలభై ఏడు వేల కోట్లు చేస్తామని చెప్పి పదిహేడు వేల కోట్లు మాత్రమే మాఫీ చేశారని Bandi Sanjay మండిపడ్డారు. Hydra పేరుతో లేనిపోని హైక్ ను సృష్టిస్తున్నారని రంగనాథ్ కమిషనరా పొలిటికల్ లీడరా అని ప్రశ్నించారు BJP ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. కేవలం హిందువుల నిర్మాణాలను కూల్చడమే పనిగా పెట్టుకున్నారా అని నిలదీశారు. ఐపీఎస్ అధికారిగా తనకు తాను మీడియా ముందు బిల్డప్ చేసుకుంటున్నారని రంగనాథ్పై విమర్శలు గుప్పించారు. Hydra పేరుతో పెద్ద ఎత్తున వసూళ్లు నడుస్తున్నాయని వార్తలు వస్తున్నాయన్నారు. సకలం చెరువులో ఓవైసీ నిర్మాణాలకు ఉన్న కండిషన్లు పల్లా రాజేశ్వర్ రెడ్డి, మర్రి రాజేశ్వర్ రెడ్డికి వర్తించవా అని మహేశ్వర్ రెడ్డి Congress ప్రభుత్వాన్ని నిలదీశారు. ఓవైసీకి ఆరు నెలల సమయం ఇస్తున్నప్పుడు మిగతా వారికి ఎన్ కన్వెన్షన్ కు ఎందుకు సమయం ఇవ్వలేదని ప్రశ్నించారు. ఓల్డ్ సిటీలోకి వెళ్లే దమ్ము ధైర్యం రేవంత్ సర్కార్కు లేదా? ఓవైసీని ఢీకొట్టడానికి ధైర్యం సరిపోవడం లేదా? ఆయన ఇన్స్టిట్యూట్లో మాత్రమే విద్యార్థులు ఉన్నారా అని ఏలేటి మహేశ్వర్ రెడ్డి నిలదీశారు. రంగనాథ్కు ఆఫర్ ఇచ్చారేమో, అందుకే ఓల్డ్ సిటీలోకి వెళ్లడం లేదని ఆరోపించారు. కేవలం టార్గెట్ చేసి నిర్మాణాలను కూల్చుతున్నారా అనే అనుమానం కలుగుతుందని మహేశ్వర్ రెడ్డి వ్యాఖ్యానించారు.